కూడా మహాత్మా మీరు వచ్చి ఇక్కడ ఋషులు అందరికీ కూడా చెప్పారు, దేవతలకు కూడా అసలు ఈ దుర్వాలు ఏమిటి, గణేశుడు అంత గొప్పవాడేంటి, అగ్రపూజ అతనికే కదా అని ఇవన్నీ మేము తెలుసుకున్నాము ఇప్పుడు అని చెప్పి వీళ్ళంతమంది కలిసి ఆ గజాననుడికి శ్లోకాలతో స్తోత్రాలు చేశారు. చేసి నైవేద్యం పెట్టినటువంటి ఆ ప్రసాదాన్ని వాళ్ళందరూ కూడా తలో కొంచెము తీసుకుని ముక్తిని పొందాలి. మనం కూడా మనం చూస్తూ ఉండగా ఈ రెండు జంతువులు, ఒక చండాల స్త్రీ కూడా ముక్తిని పొందాలి. కూర్చుని చెప్పుకునేటప్పుడు కౌండిన్యుడికి అడిగారు, అయ్యా ఇంకా మనకు మాకు మహత్వ గురించి చెప్పండి అని. అంటే అప్పుడు వీళ్ళు మళ్ళీ దూర్వాల యొక్క మహత్తుని ఆఖరి అధ్యాయం చెప్పుకుంటున్నారు వీళ్ళు. అది ఏమిటంటే ఇప్పుడు ఇన్నాళ్ళు మనం దేవతలు, ఆ మునీశ్వరులు వీళ్ళందరూ కూడా గణపతిని ఆరాధించారు అని చెప్పి చెప్పుకున్నాం. ఇది ఏమిటంటే కేవలం దేవతలు మనుష్యులు వీళ్ళే కాకుండా పశుపక్షాదులు జంతువులు కూడా ఏ విధంగా ఈ ఈ దూర్వాల యొక్క పవిత్రతను తెలుసుకున్నారు, వాళ్ళకి ఏ రకమైనటువంటి మంచి జరిగింది అన్నది మనకి ఈ అధ్యాయంలో తెలుస్తుందన్నమాట. అయితే ఇక్కడ ఒకానొక కుండలి అనేటువంటి ఒక నగరం ఉంటూ ఉండేది. ఆ నగరానికి ఒక రాజు ఉంటూ ఉండేవాడు. అతని పేరే పేరు మాత్రం ధర్ముడు అన్నమాట అతని పేరు. అతని యొక్క భార్య పేరు కుముద. వీళ్ళిద్దరూ చక్కగా అక్కడ వనంలో ఒక రోజు తిరుగుతున్నారు, రాజుగారు రాణి గారు కూడా. ఆ తిరుగుతున్నప్పుడు అక్కడికి ఒక పేద బ్రాహ్మణుడు వచ్చాడు అనమాట. అతని పేరు ధర్ముడు. వాళ్ళ ముగ్గురు అక్కడ తిరుగుతున్నప్పుడు అక్కడ వాళ్ళకి ఏమిటి కనిపించిందంటే, ఒక ఆ ధర్ముడు అనేటువంటి ఆ అతను అతి వృద్ధుడు, తర్వాత చాలా పేదవాడు కూడా. అతను వచ్చి ఇతను రాజుగారు రాణిగారు వనంలో విహారం చేస్తూ అక్కడ విశ్రాంతి తీసుకుంటున్నారు అని తెలిసి అక్కడికి వెళ్ళి అడిగాడు అనమాట. మళ్ళీ ఈ రోజు కూడా, అమ్మా నాకు ఏదైనా మీరు ఇవ్వండి, మీరు ఏ వస్తువు ఇచ్చినా తీసుకుంటాను, నాకు ధర్మం చెయ్యండి అని అడిగాడు. లేకపోతే నాకు కొంచెం అన్నమైనా పెట్టండి, ఆకలి వేస్తుంది అని. అంటే ఆ మహారాజు అయి ఉన్నప్పుడు ఎంతో మంచి మనసుతో ఉండాలి కదా. కానీ అతను మహారాజు అయ్యి ఇతని యొక్క రూపురేఖలు చూసి, అతని తాలూకు జీర్ణ వస్త్రములు, అతని ఆకారము చూసి ఒక్క మాటగా నవ్వడం మొదలెట్టాడు ఆయన. అప్పుడు ఇతను అనుకున్నాడు, ఏమిటి నేను లేని నేను ఏదైనా ఇవ్వండి, నాకు సాయం చేయండి అని అడిగాను, కానీ అది చేయకుండా ఒక రకంగా నవ్వుతున్నాడు ఏమిటి అతను, అది తప్పు కదా, ఇతను మంచి బ్రాహ్మణోత్తముడు, మంచి మంత్రదిట్ట, కానీ పేదవాడు కాబట్టి దానం చేయమని అడిగాడు. కానీ ఏమిటి దానం చేయాలి అన్నప్పుడు ఏదైనా తినడానికైనా ఇవ్వండి అని అడిగాడు కదా మహారాజు, ఆ మాత్రం ఇవ్వచ్చు కదా, ఇవ్వకపోయినా పర్వాలేదు నేను ఇవ్వలేనండి అని చెప్పొచ్చు. కానీ ఒక్కసారి నవ్వాడు అనమాట.
నవ్వగానే అతనికి చాలా కోపం వచ్చి, నేను అడిగితే నువ్వు ఇస్తే ఇయ్యు, లేకపోతే ఊరుకో, అంతేకాని నన్ను చూసి నువ్వు ఈ రకంగా నవ్వుతావా అన్నటువంటి భావంతో కోపం కూడా వచ్చి అతనికి వెంటనే అన్నాడు, నువ్వు మతి లేకుండా నన్ను చూసి నవ్వావు కాబట్టి నువ్వు ఎద్దుగా పుట్టు అని శాపం పెట్టాడు. మహాత్ములకి పెద్దవాళ్ళకి ఎప్పుడైనా సరే అవమానంగానే జరిగితే వాళ్ళు తప్పకుండా ఏదైనా శాపమైనా ఇవ్వచ్చు, మంచి చేస్తే వాళ్ళు మనకి దీవెనలు కూడా ఇవ్వాలి. పెద్దవాళ్ళకి ఎప్పుడూ కూడా మనం వాళ్ళ దగ్గర దీవెనలు తీసుకుందామనే ఆచరించాలి, కానీ శాపాలు మాత్రం తీసుకోకూడదు వాళ్ళ దగ్గర. ఎందుకంటే ఎక్కడైనా సరే వేద పండితులు కానీ మహా పురుషులు కానీ మహాత్ములు కానీ ఎవరైనా సరే వాళ్ళ దీవెనలే మనకి కావాలి, కానీ వాళ్ళ ఆగ్రహం ఎప్పుడూ మనకు ఉండకూడదు. ఇతను ఇలా అనగానే నువ్వు ఎద్దువై పుట్టు అని చెప్పాడు. పుట్టగానే అంతవరకు వాళ్ళ భార్య ఏమీ మాట్లాడలేదు కదా కుముద అని చెప్పాను. ఆమె అంది, నా భర్తకి నువ్వెందుకు అలాంటి శాపం ఇచ్చేవు, మేము రాజువు కదా, పాలించే వాళ్ళం కదా అంటే, అందుకేనమ్మా పాలించే వాళ్ళకి మంచి బుద్ధి కూడా ఉండాలి, ఎందుకు అతను అలాగ నవ్వాడు, నా నన్ను నా అవతారాన్ని చూసి నవ్వాడు కాబట్టి నేను ఈ రకమైనటువంటి శాపాన్ని పెట్టాను అని చెప్పాడు. సరే వెంటనే ఆమె ఆమెకు కోపం వచ్చి ఆమె అంది, ఏమీ తప్పు లేకుండా మా వారిని నువ్వు శపించావు, నేను మహాపతివ్రతని, నీకు ఇప్పుడు నేను శాపం పెడుతున్నాను, నువ్వు కంచెరగాడిదిగా పుట్టు అని శాపం ఇచ్చింది. ఇలాగ వీళ్ళిద్దరూ శాపం ఇచ్చుకోగానే వెంటనే మళ్ళీ ఆ పేద బ్రాహ్మణుడు వేద పండితుడు అతను అతను అన్నాడు, అమ్మ నేను దరిద్రం వల్ల నాకు ఏదైనా సాయం చేయండి అని అడిగాను కానీ మహారాజు కదా అని ఇలాగ మీరు చెప్పారేంటి, అయినా నేనేమీ నీతోటి మాట్లాడలేదు కదా తల్లి, నీ ఊసు కూడా ఎత్తలేదు, నాకెందుకు శాపం పెట్టేవు, చండాలురాలా నువ్వు చండాలురాలుగా జన్మెత్తు అని శాపం పెట్టాడు. ఈ రకంగా వీళ్ళ ముగ్గురు, ఆమెకేమో అతనేమో ఎద్దుగా, తర్వాత చండాలుగా, ఇతను ఏమిటంటే కంచెరగాడిదగా పుట్టాలి అని. సరే వాళ్ళు అన్నటువంటి ఆ రోజులు పూర్తయిపోయాయి. వాళ్ళు శాపాల ప్రకారంగా ఈ ముగ్గురు కూడా కొన్ని రోజుల్లో మరణించి ఎద్దుగా, కంచెరగాడిదగా, తర్వాత చండాల స్త్రీగా పుట్టారు. పుట్టిన తర్వాత మరి అతను ఎద్దుగా పుట్టాడు కాబట్టి ఆ రాజు ఇంత మహారాజుగా పరిపాలించిన వాడు బ్రాహ్మణుడి యొక్క శాపానికి గురి అయ్యి అక్కడ అతను ఏమిటి చేస్తున్నాడు, ఎద్దుగా అన్ని బరువులు మోస్తూ ఇక్కడ అక్కడ ఉన్నాక ఆ ఎద్దు కూడా ముసలిదైపోయిన తర్వాత దాన్ని ఆ యజమాని వదిలిపెట్టాడు. అప్పుడు ఆ ఎద్దు ఆహారం లేక అక్కడ ఇక్కడ తిరుగుతూ ఇటు అటు తిరుగుతూ అలాగా కాలక్షేపం చేస్తుంది. బాగా ముసలిది కూడా అయిపోయింది ఆ ఎద్దు. ఈ చండాల స్త్రీగా పుట్టినటువంటి ఈమె కూడా వచ్చే జన్మలో చండాల స్త్రీగా పుట్టి ఆమె కూడా ఇటు అటు తిరుగుతూ ఎవరు ఏది పెడితే ఎవరు ఏది ఇస్తే అది తింటూ తన తాలూకు జీవనాన్ని గడుపుతుంది. ఎవ్వరూ ఆమెని దగ్గరికి రానిచ్చేవారు కాదు.
ఆమె వస్తే చాలు చిరాకు పడేవాళ్ళు. ఆమె రూపురేఖలు, ఆమె అలవాట్లు, ఏది ఇచ్చినా తీసుకుని తినడము, కలగాపులగం చెయ్యపడడం, ఆఖరికి అందరూ తినేసి పారేసినటువంటి తినుబండారాలు ఏవైనా తగుళ్ళు మిగుళ్ళు ఉంటే పారేస్తే అది కూడా ఏరుకుని తినేది. ఎందుకంటే చండాలుగా వాళ్ళ జన్మ పరిపూర్ణం అవ్వాలి కదా, ఆమె ఆ రకంగా ఉంటుందన్నమాట. ఈ కంచెర గాడిదగా పుట్టిన వాళ్ళు కూడా కొన్నాళ్ళ వరకు బరువులు మోయించుకుని ఆ గాడిదని వదిలిపెట్టారు. వృద్ధురాలు అయిపోయింది కదా, దాన్ని కూడా అతన్ని కూడా వదిలిపెట్టాడు. మొత్తం ఈ మూడు అలా తిరుగుతూ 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 మధుపురం అనేటువంటి ఒక ఊరికి చేరుకున్నారు. అంటే అది అలా శాపగ్రస్తులయ్యారు. ఆ రకంగా తిరుగుతూ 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 ఈ మధుపురం అనేటువంటి ఊరిలోకి వచ్చారు. ఆ ఊర్లో ఈ చండాల వాళ్ళు కూడా వీళ్ళంతమంది చూస్తుంటే ఏదో దేవాలయం కనిపించింది. ఏమిటి ఈ దేవాలయం కనపడుతోంది, చూద్దాము, తనకి ఎంతసేపు ఏదైనా తినడానికి ఎవరైనా పెడతారేమో అన్న జాత. ఎవరో ఏదో ఇస్తారు కదా, గుడి కదా, ప్రసాదమైనా దొరుకుతుంది, ఎవరినైనా అడుగుదామని. కానీ ఆమెను చూడగానే అందరూ నువ్వు వెళ్ళిపోమ్మా, ఎందుకు ఇలా వస్తున్నావు, ఇక్కడ మాకు పూజలు ఇవన్నీ అవుతున్నాయి, నైవేద్యాలు అవి పెట్టుకుంటాం, మధ్యలో ఒక రాకని చెప్పి చిరాకు పడి తోసి వేస్తున్నారు. ఎలాగైనా సరే దొంగతనంగానైనా ఈ రోజు ఇంత ప్రసాదం తిందామని చెప్పి అనుకుందామే. ఇక్కడ ఇలా ఉండగా అక్కడ నుంచి ఆ ఎద్దు అలాగ తిరుగుతూ తిరుగుతూ ఇక్కడికి వచ్చింది. అదేవిధంగా కంచెరగాడిద కూడా తిరుగుతూ తిరుగుతూ ఈ మధుపురంకి వచ్చింది. ఈ మూడు అక్కడ కలుసుకున్నాయి. కానీ జన్మలు వేరు, జంతు జంతువుల రూపంలో ఉన్నారు కాబట్టి ఎవరు ఎవరికి తెలుసుకోరు కదా. జన్మ అయిపోయిన తర్వాత వాళ్ళ గురించి ఎవరికి తెలియలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఈ భక్తులందరూ కూర్చుని గణేశుడికి స్తోత్రాలు చేసుకుంటూ, గణేష పూజలు చేసుకుంటూ అక్కడ అన్ని ప్రసాదాలు పెట్టి నైవేద్యం అది ఇంకా పెడదామని చెప్పి అనుకుని కొందరు వచ్చి భక్తులు వాళ్ళ మట్టుకు కొంచెం నైవేద్యం పెట్టారు, మిగతా ప్రసాదాలన్నీ అక్కడ పెట్టారు. పూజ సమాప్తి చేద్దాం అనుకున్న సమయంలో అనుకోకుండా పెద్ద గాలివాన వచ్చింది. అక్కడ అప్పటికప్పుడు వచ్చింది గాలివాన. అంతమంది కూడా అయ్యో అందరం తడిసిపోతున్నాం, ఇంత పెద్ద గాలివాన ఇప్పటికిప్పుడు ఎలా వచ్చింది అని అక్కడి నుంచి కొంతమంది, అందరూ దగ్గర వాళ్ళే కదా, దేవాలయం ఉందంటే చుట్టుపక్కల వాళ్ళందరూ వస్తారు, అందరూ కూడా పరుగులు పెట్టి ఎవరి మట్టుకు వాళ్ళు వెళ్ళారు. కానీ ఇక్కడ ఈమె ఏ ఈ చండాలురాలు మాత్రం అనుకుంది, అమ్మో చలిగా ఉంది బాగా, దానికి తోడు వర్షం పడుతోంది, ఇక్కడ నాకు తినడానికి కూడా ఏమీ దొరకలేదు, కొంచెం దూరం వెళ్ళి అక్కడ తల దాచుకుందాం, వీళ్ళందరూ తోసేస్తున్నారు, మొత్తం పూజ అది అయి వెళ్ళాక దేవాలయంలో కొంచెం ఏమైనా తినడానికి దొరుకుతాయేమో అని ఆమె వెళ్ళింది. ఈ ఎద్దు తర్వాత కంచెరగాడిద కూడా అక్కడ అలాగా అటు ఇటు తిరుగుతూ ఇక్కడికి వచ్చాయన్నమాట. వచ్చి అవి కూడా దూరంగా నిలబడి ఉన్నాయి. దూరంగా నిలబడి అనేసి కల్లా ఈ చండాల స్త్రీ ఏమిటి చేసింది, దగ్గరికి వెళ్తే వాళ్ళందరూ నన్ను తోసేస్తున్నారు, చలి వేస్తుంది, బాగా ఆకలిగా ఉంది, ఏది దొరికినా తిందాం, వాళ్ళు తినేసిన తర్వాత కొన్ని ఆకుల్లో పడేస్తారు కదా, అవైనా ఏరుకుని తిందాము అన్న ఉద్దేశంతో కొంచెం దూరంగా నిలబడ్డాది ఆ చండాల స్త్రీ. అక్కడికి చెప్పాను కదా ఎద్దు కంచెరగాడిద కూడా వచ్చాయని, అవి రెండూ కూడా దూరంగా నిలబడి ఈ వర్షం రాగడం గబగబామని అవి కూడా ఈ దేవాలయం ప్రాంగణంలోకి వచ్చాయి. అది శ్రీ సిద్ధి వినాయక స్వామి ఆలయము. ఆ ఆలయంలో భక్తులందరూ కూడా ఇక్కడ అన్ని పెట్టుకున్నాం కదా, కొంచెం వర్షం తగ్గితే వద్దాం చూద్దాం పరిస్థితి ఎలా ఉంటుందో అనుకుని పరుగులు పరుగులు పెట్టి అందరూ వెళ్ళారు. అక్కడ ఎవ్వరూ కూడా లేరనమాట. దేవాలయం తలుపులు కూడా తీసేసి ఉన్నాయి. అప్పుడు ఈ చండాల స్త్రీ ఏంటంది, చలి వేస్తోందని అక్కడ కొంచెం చిన్న గడ్డి మోపులాగా ఉంది, ఇది బాగుంది, ఇక్కడ కూర్చుని ఇది నిప్పు పెడదాము, ఆ వేడికి మనం ఒళ్ళు కాచుకోవచ్చు అన్న ఉద్దేశంతో వచ్చింది. ఆ గడ్డి ఏమిటంటే అవంతా కూడా దైవ పూజ కోసం తెచ్చినటువంటి దుర్వాల తాలూకు పూజ అన్నమాట. ఆ దూర్వాలన్నీ కూడా పెద్ద పోగు పోసి అక్కడ పెట్టారు. రోజుకి కొంచెం తీసి, నవరాత్రులు కదా పూజ అవుతోంది, ఇంకా కొంత దూర్వాలు పక్కన పెట్టుకున్నారు వాళ్ళు. ఈమె చూసింది, బాగుంది ఇది, దీన్ని ఎలాగైనా సరే కొంచెం నిప్పు పెట్టుకుని వేడి కాచుకుందామని వెళ్ళింది అక్కడికి. కానీ ఈమె వెళ్ళేసి కల్లా వర్షం పడ్డం కారణంగా ఆ దూర్వాలకి నిప్పు పెడదామని వెళ్ళి అన్ని పోగు వేస్తుంది కదా దగ్గర, అవంతా కూడా తడిసిపోయి ఉందన్నమాట. తడిసి ఉండిపోయిన తర్వాత ఈమె అనుకుంది, ఇది నిప్పు వేసినా కూడా అవదు, గడ్డంతా కూడా తడిసిపోయి ఉన్నది, దుర్వాలన్నీ కూడా తడిసిపోయి ఉన్నాయి, ఏ రకంగా దీన్ని నేను వెలిగిస్తాను అని చూస్తూ ఉండగా ఆకలికి వరవలేక ఈ కంచెరి గాడిద ఎద్దు కూడా వచ్చి అక్కడ ఉన్నటువంటి ఆ దూర్వాలని చూసి, అమ్మో ఇక్కడ పచ్చగడ్డి ఉంది, వాటి దృష్టిలో అది పచ్చగడ్డి కదా, పచ్చగడ్డి ఉంది, ఇవి కొంచెం తిందాము అన్న ఉద్దేశంతో అక్కడికి వెళ్ళి మూతి పెట్టే, అందులో మూతి పెట్టేసి కల్లా ఈలోగా అవి కొంచెం తింటూ ఉండగా ఈలోగా ఈ చండాల స్త్రీ వచ్చి నేను ఇవన్నీ పెట్టుకుని కొంచెం వేడి చేసుకుని నిప్పు పెట్టుకుందాం అనుకుని వస్తే వీళ్ళు ఈ రెండు కూడా వచ్చేసి ఇక్కడ తింటున్నాయి, తినడానికని వచ్చాయి అని చెప్పి పరిగెత్తుకుని వెళ్ళి అక్కడ దగ్గరలోని పందిళ్ళు అన్ని వేశారు కదా, కర్రలకి వాటికి లోటు లేదు, కర్ర ఉంది అక్కడ, ఓ పెద్ద కర్ర పట్టుకొచ్చి ఈ కంచెల గాడిదని ఈ ఎద్దుని బాగా కొట్టిందనమాట ఈ చండాలపు స్త్రీ. కొట్టగానే అవి రెండు పరుగు మొదలెట్టి ఈ గుడి చుట్టూ తిరగడం మొదలెట్టాయి. అవి ఈ గుడి చుట్టూ తిరగడం అయితే అలా తిరిగి తిరిగి రాగానే ఈలోగా వర్షం తగ్గడం, అక్కడ ఉన్నటువంటి మళ్ళీ వెళ్ళిన భక్తులందరూ తిరిగి వచ్చి అక్కడ కూర్చుని గణేష పూజ చేసుకుంటున్నారు. చేసుకునే సమయంలో ఈ చండాల స్త్రీ ఏదో దొరుకుతుందని ఉద్దేశంతో పాపం తను వచ్చింది కదా, ఈ కర్ర పెట్టి ఈ రెండింటిని కొట్టింది కదా, అవి చుట్టూ తిరిగి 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 చేయగానే అక్కడ ఉన్నటువంటి పురజనులందరూ కూడా ఈ రెండు ఏంటి మనకి దేవాలయం అడ్డుగా ఉన్నాయని అవి వాళ్ళు వాళ్ళందరూ కూడా వచ్చి తలోకర్రతోటి కొట్టారనమాట. కొట్టడంతో అవి రెండు ఈ చుట్టూ తిరిగాయి కదా, అది స్వామివారికి ప్రదక్షిణ అయిపోయింది. అంటే మూగజీవులైనా జ్ఞానం లేకపోయినా చుట్టూ ప్రదక్షిణ చేసి అక్కడ నుంచి వెళ్ళారు. ఆ వెళుతున్నప్పుడు పాపం వాటి తింటుందానికి మూతితో పట్టుకున్నారు కదా, ఈ చండాల స్త్రీ కొట్టింది, అవి దూర్వాలు వాటి మూతులకి ఆ తడి తడి కూడా ఉంది కాబట్టి చేతులకి అన్నిటికీ అంటే కాళ్ళకి వాటికి కూడా ఆ జంతువులకు అంటుకుంది. అవి దులుపుకున్నట్టుగా దులుపుకోగానే అది దులిపినటువంటి దులుపుడికి ఈ కొన్ని దూర్వాలు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వినాయకుడి తాలూకు ప్రాంగణంలో ఆ గుడి ముందు పడ్డాయన్నమాట. అవి అంటే ఏంటైంది, ఇవి వాళ్ళు కొడుతున్నారని చెప్పి చుట్టూ తిరగడం వాటికి ప్రదక్షిణ అయ్యింది. తర్వాత ఈ దూర్వాలన్నిటినీ కూడా తిందామనేది వచ్చిన తర్వాత మూతులకి చేతులకి అంటుకున్నది దులుపుకుని వెళ్ళాయి కాబట్టి పరిగెడుతూ అది గణపతి ప్రసాదంగా పాదాల దగ్గర పడ్డది. వెంటనే గణపతి చూశాడు, ఓ వీళ్ళు ముందు శాపం వల్ల ఈ ఈ వాళ్ళలో వాళ్ళు శాపాలు పెట్టుకుని ఈ రకంగా తయారయ్యారు కదా అయ్యో అని చెప్పి అతనికి జాలి కలిగింది. జాలి కలిగి అప్పుడు వెంటనే ఈ చండాల స్త్రీ కూడా పరిగెడుతోంది కదా, ఈలోగా ఆమె ప్రసాదం తినడం కోసం అని వచ్చేసి అక్కడ ఉన్న ప్రసాదాన్ని గబుక్కని తీసుకుని కొంచెం నోట్లో వేసుకుని ఈ జన్ వీళ్ళందరూ వచ్చి ఆమె కొట్టడం మొదలెట్టారు. మొత్తం ఏంటి ఇక్కడ ఇక్కడ ప్రజలందరూ కలిసి మొత్తం ఈ ముగ్గురిని కలిసి కొట్టడం మొదలెట్టారు. అప్పుడు వీళ్ళ వీళ్ళ ముగ్గురు పరుగులు పరుగులతో వెళ్ళి బాగా శోషొచ్చి అన్ని దెబ్బలు తిన్నారు. ఆహారం లేదు, పెద్ద వాన. కానీ దైవవశాత్తు ఆమె ప్రసాదం తీసుకుని వీళ్ళిద్దరూ కూడా ప్రదక్షిణ చేసినట్టుగా అయ్యారు. ఎవరెవరు? ఈ ఎద్దు, కంచెరగాడి. ఈ చండాల స్త్రీ ప్రసాదం తీసుకుని పొద్దుట నుంచి ఏమీ తినని కారణంగా దొంగతనంగా తీసుకుని వెళ్ళింది అన్న క్రోధంతో వీళ్ళందరూ కూడా కొట్టడం జరిగింది. సో ఈ మూడు కొంచెం కుంటుకుంటూ కుంటుకుంటూ గణపతి ప్రాంగణానికి కొంచెం దూరంగా వెళ్ళి వాళ్ళు అక్కడ ప్రాణాలు వదిలిపెట్టారు ముగ్గురు కూడా. ఇదంతా కూడా గణేశుడు చూస్తున్నాడు. ఓ వీళ్ళు శాపవశాత్తు ఇలా పుట్టారు, కానీ అంతిమ సమయంలో ఈ మూగజీవులు రెండూ కూడా దూరంగా అవి దులుపుకున్నటువంటి ఆ దూర్వాలు నా మీద పడ్డాయి, మా ప్రసాదంని ఆమె తిన్నది, అందుకని ఈ ముగ్గురికి కూడా నేను ముక్తినిచ్చి కాపాడాలి, నా దూర్వాలను జంతువులై కూడా నా మీద పోయడంతో నా మీద పడ్డాయి అవి అని చెప్పి గణేశుడు వాళ్ళ ముగ్గురికి కూడా మంచిగా ఆశీస్సులు ఇచ్చి తర్వాత వీళ్ళ ముగ్గురికి కూడా చక్కని అతని దర్శనం వాళ్ళ ముగ్గురికే కనపడేలాగా ఇచ్చి అక్కడ నుంచి వచ్చే జన్మలో మీరు ఒక రాజువి, రాజు భార్య ఆ చండాల స్త్రీగా పుట్టింది, ఇతను పండితుడు కానీ దరిద్రపు కారణంగా అడగడానికి అని చెప్పి వచ్చాడు. మీ ముగ్గురికి కూడా శాప విమోచనము నా పూజ జరుగుతున్నప్పుడు నా దూర్వాలతో పూజ చేసి నేను ఇచ్చినటువంటి ప్రసాదం అక్కడ మా నా భక్తులు పెట్టిన ప్రసాదాన్ని ఆమె స్వీకరించింది కాబట్టి పూర్తి ఫలాన్ని పొంది మంచి ఉత్తమ జన్మ అవుతారు. ఇప్పటికి మీకు ఈ జన్మ ముక్తి పో ముక్తి వస్తుంది అని చెప్తూ ఉంటే ఆశ్చర్యంగా అక్కడ దైవాన్ని దైవం నిరూపించాలన్నమాట. నేనున్నాను అని నిరూపించడానికి నేను వెళ్తున్నాను అని చెప్పి గణపతి అతని వీళ్ళ ముగ్గురికి కూడా విమానాన్ని పంపించాడు. వీళ్ళ ముగ్గురు దివ్యమైన రూపాలు ధరించి ఆ విమానం ఎక్కుతూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ఋషులు భక్తులు అందరూ చూసి, స్వామి గజానన మేము నీకెన్నో చేస్తున్నాం, కానీ వాళ్ళ ముగ్గురిని నువ్వు ఎందుకు క్షమించావు, వాళ్ళకి దివ్య రూపాలు వచ్చాయి, ఆమె చండాల స్త్రీ, ఈమె ఈ వీళ్ళిద్దరూ కంచెలు గాడిద, ఒకడు ఎద్దు, వాళ్ళకి అంత ఫలితాన్ని ఎందుకు ఇచ్చావంటే మీకు తెలీదు, వాళ్ళు ముందు జన్మ నుంచి కూడా నా భక్తులే, ఇప్పుడు వచ్చి అంతిమ సమయంలో నా ప్రసాదాన్ని స్వీకరించి నాకు దుర్వాలతో మీదని జల్లడంతో అది నాకు దుర్వాలతో పూజ జరిగింది కాబట్టి వాళ్ళకి ఆ స్థితి సుఖినో భవంతు.